చెప్పండి, మీ ఆవేదన ఏంది చెప్పండి.
నాది Ravirala village, young power youth club మాది. Durga Mata ను నిలబెట్టినాము. ఇక్కడ నిమజ్జనం చేయడానికి వస్తే తుక్కుగూడ మున్సిపాలిటీ అధికారులు కనీసం ఇక్కడ నిమజ్జనం చేయడానికే కనీసం ఏ సౌకర్యం కూడా ఏర్పాటు చేయలే. మేము ఎట్లా నిమజ్జనం చేయాలి? ఇప్పుడు ఇక్కడ నిమజ్జనం చేయడానికి ఒక వెహికల్ వచ్చింది, అది మినిమం ఐదు వేలు ఇస్తే కానీ నిమజ్జనం చేయను అంటారు. మేము రెండు వేలు ఇస్తా అంటే కూడా చేస్తలేరు వాళ్ళు. ఇక్కడ ఒక క్రేన్ వచ్చి ఉంది, ఐదు వేలు ఇస్తే గానీ వాళ్ళు నిమజ్జనం చేయను అంటారు. రెండు వేలు ఇస్తానా కానీ చేస్తలేరు. మున్సిపల్ అధికారులు ఏం చేస్తారు? ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు ఏం చేస్తారు? కనీస వసతులు కల్పించాలి కదా. ఇక్కడ
మీ గ్రామంలో ఎన్ని మాతలను పెట్టారండి?
మా గ్రామంలో మినిమం ఒక తొమ్మిది మాతలు, ఎనిమిది తొమ్మిది మాతలు పెట్టారు. వాళ్ళందరూ వచ్చేసి ప్రైవేటు మా హిటాచి మాట్లాడుకొని ట్రైన్ మాట్లాడుకొని నిమజ్జనం చేస్తారు. వినాయక నిమజ్జనానికి ఇక్కడ వినాయక నిమజ్జనానికి ఇక్కడ క్రేన్ ఏర్పాటు చేస్తారు మున్సిపల్ అధికారులు. అదే విధంగా చేస్తారనుకోని మేము వచ్చేసినాము. ఇక్కడికి వచ్చేసరికి ప్రైవేట్ క్రేన్ వచ్చేసి ఉంది. వాళ్ళు ఐదు వేలు ఇస్తే కానీ మేము నిమజ్జనం చేయని చెప్తారు. ఆ మున్సిపల్ అధికారులు మరి ఏం చేస్తున్నారనే మాకు తెలియదు. వాళ్ళైతే ఏర్పాటు చేయలేదు. మరి
మీరు ఏం డిమాండ్ చేస్తారండి?
మున్సిపల్ అధికారులు పట్టించుకొని మాకు ట్రైన్ ఏర్పాటు చేస్తే బాగుంటుండేనేమో. వినాయక నిమజ్జనానికి చేస్తారు, అదే మేము ఆశించి ఇక్కడికి వచ్చేసినాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రైవేట్ వెహికల్ పెట్టి, ప్రైవేట్ ట్రైన్ పెట్టి మేము నిమజ్జనం చేస్తున్నామని వాళ్ళు చెప్తారు. పైసలు ఇస్తా కానీ చేయమని అంటారు. తగిన సదుపాయాలు లేవు, లైట్లు కూడా లేవు ఇక్కడ.
చెరువు పెద్దగా ఉంది అన్న, ఏమైనా అయితే ఎట్లా?
ఇక్కడ మా నిమజ్జనం చేయడానికి వసతులు కూడా లేవు. మేము కనీసం మనుషులను కూడా చేయలేని పరిస్థితి ఇక్కడ. ఎట్లా చేస్తాం? కనీసం మున్సిపల్ అధికారులు, మున్సిపల్ కమిషనర్ పట్టించుకొని ఇక్కడ ఏర్పాట్లు అయితే చేయాలి కదా. మా మా విలేజ్ లో వచ్చేసి మినిమం ఒక ఎనిమిది తొమ్మిది మాతలు ఉంటారు. వాళ్ళంతా ఎట్లా చేస్తారు? మున్సిపల్ కమిషనర్ పట్టించుకొని చేయాలి కదా ఇక్కడ.